Welcome to Nalla News Channel. ఈరోజు చేవెళ్ల సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు హామీ పథకాలు, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ విడుదల చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యే, జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, కాంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, Serilingampally assembly Congress party incharge V Jagadeeshwar Goud ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యకర్తలు, మహిళా నాయకురాలు, నాయకులు పాల్గొన్నారు.
దీపాదాస్ మున్షి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారు, మరో గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మరో గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, మాజీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ హనుమంతరావు గారు, మరియు నా తోటి శాసనసభ్యులు, శాసన పరిషత్ సభ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక సభ్యులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, అలాగే అనేక గ్రామాల నుంచి కదిలి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలారా, సోదర సోదరీమణులారా, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈనాటి చేవెళ్ల సమావేశం భారతదేశ చరిత్రలో యొక్క చారిత్రాత్మకమైనటువంటి సమావేశం, సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి సమావేశం. ఆనాటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే మన కేంద్ర నాయకత్వం వైద్యం చేపించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనం అందరం చూశాం చరిత్రని. అటువంటి బాధ ఈ రాష్ట్రంలో ఏ కుటుంబానికి ఉండకూడదనేటువంటి ఆలోచనతో 10 లక్షల రూపాయలతో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేసి చూపించాం. అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటే కూడా గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా టీఆర్ఎస్ పార్టీ చేతిలో పెడితే ఈ రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం చేసి దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి అసలు ఏమాత్రం కూడా ఆ వచ్చిన ప్రతి ఆదాయం అప్పులు కట్టడానికే సరిపోయేటట్టుగా ఈ రాష్ట్రాన్ని అనేక రకాలైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు పెడితే కూడా మాటిచ్చాం, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఏ రకమైనటువంటి ఇబ్బందులు కానీ అప్పులు కానీ.
ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ నేను సవాలు విసురుతున్నా, బిడ్డ ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా, నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు.